Hi, hello, welcome to Wild Wolf TV Bhumi. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఒక గొప్ప వ్యక్తి, 30 సంవత్సరాల అపార అనుభవం real estate రంగంలో ఉంది. వారెవరో కాదు, డాక్టర్ నంది రామేశ్వరరావు గారు, founder and CEO of Realtor Oxygen. వారితో మనం ఈరోజు మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారు sir?
Good, fantastic.
On top of world.
Top of the world.
మీతో చేసి చేసి I'm also feeling.
నేను ఈ top of the world Top of the world అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం బిఫోర్ we start. కరోనాలో మాకు యాక్చువల్లీ we are KV కేంద్రీయ విద్యాలయ స్కూల్లో చదువుకున్నాం, Army, Defence, Navy, Air Force.
ఎస్ సార్. Okay.
మేము ఆ కేవీ గ్రూప్ అని ఒక 60 మంది ఉన్నాం across the globe, Hyderabad, Pune, Vizag అవన్నీ. So every month second Saturday night 9 to 12 జూమ్లో, గూగుల్లో కలుస్తాం.
వావ్.
మా ఫ్రెండ్స్ అందరూ కూడా. కూడా చిన్ననాటితనానికి వెళ్ళిపోతాం. అయితే కరోనాలో ఒకడు అడిగాడు, ఎలా ఉన్నారా అని. ఫ్రెండ్స్ అంటే ఎరా ఎరా అనుకుంటారు. టాప్ ఆఫ్ the world అంటే "ఆ, మేమంతా ఇక్కడ బాధపడుతుంటే నువ్వు టాప్ ఆఫ్ the world అన్నాను. అది మీరు ఆ మాట అంటే గుర్తొచ్చింది నాకు. So top of the world అన్నాను, చాలా గట్స్ ఉండాలండి కరోనా టైంలో టాప్ ఆఫ్ the world అనే విషయం. ఎందుకంటే ఉన్నప్పుడు మనం ఉన్నదని చెప్పం మనం ఇండియాలో, లేనప్పుడు లేదని ఏడుస్తాం. లేనప్పుడు ఉన్నప్పుడు ఒకలాగే ఉన్నవాడే మనిషి.
That's true. అవును సార్.
ఈరోజు డబ్బు ఉందని ఎగిసెగిసి పడకూడదు, డబ్బు లేదని కింద పడిపోకూడదు. ఎదిగిన కొద్దీ బతకమని నా ఆటోగ్రాఫ్లో ఆ పాట నాకు చాలా ఇష్టం.
మౌనంగానే.
మౌనంగానే అది చాలా మీనింగ్.
చాలా డెప్త్ ఉంది. That's true sir. So real estate రంగంలోకి వస్తే మన కొత్త సీఎం రేవంత్ రెడ్డి గారు స్టేట్ని అర్బన్, సబర్బన్, రూరల్ ఏరియాస్ కింద డివైడ్ చేశారు. సో ఇది ఈ డివిజన్ ఎక్కడెక్కడ ఎలా ఎలా వర్తిస్తుంది, ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది సార్ మీ మాటల్లో?
ఇది చాలా typical strategy used by our new CM. ఎందుకంటే పాత గవర్నమెంట్ ఒక ఎంటైర్ తెలంగాణలో కొన్ని జిల్లాలు ఉన్నాయి, ఓకే, ఒక పర్టికులర్ ఏరియాలో ఫోకస్ చేశారు. దానికి రీజన్స్ అంటే అఫీషియల్గా చెప్పొచ్చో లేదో, so many reasons. Already big hands, big shots already ఆ పర్టికులర్ ఏరియాలో ల్యాండ్స్ అక్వైర్ చేస్తున్నారు తక్కువ రేట్లో.
ఓకే.
నేను మొన్న చెప్పా కదా, 111 జీవోలో 1,30,000 ఎకరాల్లో 90,000 ఎకరాలు ప్రైవేట్ ల్యాండ్స్, ఓ 30-40 thousand acres assigned భూములు, గవర్నమెంట్ భూములు ఉన్నాయి. ఈ 90,000, 90,000 ఎకరాలు ఆల్రెడీ చేతులు మారిపోయినాయి. యాక్చువల్ యూజర్ దగ్గర లేదు. కొనేవాళ్ళు కొనేశారు. ఎంత లెక్క? 50,000, లక్ష, 2 లక్షలు పర్ ఎకరం.
మినిమం అమౌంట్ బాబా.
పర్ ఎకరం. అట్లానే ఇక్కడ కూడా ఏమైందంటే ఒక స్పెసిఫిక్ ఏరియా డెవలప్ చేద్దాం అనుకుంటే అక్కడ ముందే మన స్టేట్ అని కాదు, ఏ స్టేట్ అయినా అది జనరలే. ఏదైనా అప్కమింగ్ వస్తుంటే ఇంటర్నల్గా రూల్స్ తెలిసిపోతే, జీవో తెలిసిపోతే, పోస్ట్ చేసి తర్వాత అన్నీ ఎక్వైర్ చేసాక అప్పుడు మనం రిలీజ్ చేస్తాం. మిగతా వాడు కొనుక్కునేవాడు కొనుక్కోండి, ఎక్కువ కొనుక్కుంటాడు.
ఎక్కువ రేట్లో కొనుక్కో.
అట్లా ఏంటంటే మేబీ అదొక స్ట్రాటజీ అయి ఉండొచ్చు, బై ఎక్స్పీరియన్స్ నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాను. So west zone west corridor and దాంతోపాటు IT corridor అంటే ఇండియాలో దాదాపు 50 లక్షల మంది ఉన్నారమ్మా IT employees.
IT employees.
అందులో హైదరాబాద్లోనే 10-12 ల్యాక్స్ ఉన్నారు, బెంగళూరులో 10-12 ల్యాక్స్ ఉన్నారు. అంటే 40% of the total IT crowd in 2 cities. మిగతా 30 lakhs అనేది across the other Mumbai, Chennai, other states.
Other states.
So మనకి ఏమైందంటే ఆ IT crowd ఉన్నందువల్ల అఫోర్డబిలిటీ పెరిగింది, buying capacity. And government focus కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వెస్ట్ వైపు పెట్టింది. మీరు తెల్లాపూర్ కానీ, కొల్లూరు కానీ, గచ్చిబౌలి కానీ, గండిపేట కానీ, మోకిలా కానీ, శంకర్పల్లి కానీ ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయాయి. సామాన్యుడు కొనుక్కునే స్టేజ్లో అయితే లేదు. నేను చెప్తాను చాలా, మీరు యాంకర్స్ కార్డ్ మీడియాలో ఉంటే కష్టపడి అంటే మీకు ఎక్కువ డబ్బు ఉంటే మీరు కొనుక్కోవచ్చు, మాలాంటి వాళ్ళు కొనుక్కోవడం కష్టం.
ప్రయత్నిస్తాం.
సో క్లాసిఫికేషన్ ఎలా చేసారంటే ఈ గవర్నమెంట్ ఏమంటారంటే కొద్దిగా భిన్నంగా, కొద్దిగా ఒక డిఫరెంట్గా. ఇప్పుడు ఎప్పుడైనా చూడండి, పాత గవర్నమెంట్ చేసిన తప్పులు కొత్త గవర్నమెంట్ కరెక్ట్ చేసుకుంటుంది. అది నానాటి నుండి వస్తుంది, నాడు నేడు ఎప్పుడు కూడా. ఇప్పుడు గవర్నమెంట్లో ఒక హెడ్ ఉన్నాడు, మీ ఫ్యామిలీ హెడ్ ఉంటే హెడ్ని కొంతమంది తిడతారు, కొంతమంది పొగుడుతారు.
అవును.
మీ నాన్నకు బుద్ధి లేదా ఎలా చేసాడో అంటారు, మీ నాన్న ఎంత మంచివాడు అంటారు. రెండు పబ్లిక్ అంటారు. మనం రెండింటితో వెళ్ళాలి, because every person is not 100% perfect. మీరు పర్ఫెక్టా?
లేదు.
నేను పర్ఫెక్టా? కాదు. కానప్పుడు సో ఈ సీఎం సీట్లు ఎవరున్నా తిట్టడం అనేది సహజం. తిట్టేవాడు తిడతాడు, పొగిడేవాడు పొగుడుతారు,
బెనిఫిట్ అయిన వాళ్ళు పొగుడతారు, లేని వాళ్ళు తిడతారు, అంతే.
అంతే. ఇక్కడ ఏమైందంటే ఆయన మేబీ వారి ఉద్దేశం ఏంటంటే because he is also from real estate, రియాల్టర్గా career start చేశారు, 15-20 సంవత్సరాల ముందే గేటెడ్ కమ్యూనిటీలు కట్టారు, ల్యాండ్స్ కొన్నారు, అమ్మారు, ట్రేడ్ చేశారని విన్నాం మనం ఆయన నోటంటే.
అవును.
ఇప్పుడు ఆయన ఏం చేశారంటే మనం ఒక్క ఏరియాలోనే డెవలప్ కాదు, మొత్తం స్టేట్ అంతా డెవలప్ చేస్తే బాగుంటుంది, అందరికీ మధ్యతరగతి కుటుంబాలకు కూడా అంటే అందుబాటులో ఉండేటట్టు ప్లాన్.
బెనిఫిట్ అవుతుంది.
అయితే ఇది ఇంప్లిమెంట్ అవుతుందా లేదా అనేది బిగ్ క్వశ్చన్ మార్క్, అవ్వాలనే కోరుకుందాం మనం. సో దాన్ని ఏం చేసిందంటే మున్సిపల్ లిమిట్స్ నుండి ఓఆర్ఆర్ వరకు outer ring road which is 165 kilometers spread, దాన్ని అర్బన్ ఏరియా అన్నారు.
ఓకే.
దాని తర్వాత ఓఆర్ఆర్ నుండి triple RR, triple RR is around 330 kilometers spread, it is called as suburban area.
Okay.
And triple RR to Telangana state border all the sites is called as rural area.
Complete Telangana border.
Telangana. So and ఆయన ఏమన్నారంటే ఈ గ్రోత్ కారిడార్స్ పెట్టి ఒక 10 సెటిలైట్, 10-12 సెటిలైట్ టౌన్షిప్స్ పెట్టమన్నాడు అక్రాస్ the state. అంటే ఒక దగ్గర ఒక టౌన్షిప్ వచ్చిందంటే సపోజ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు అక్కడ రెసిడెన్స్ స్టార్ట్ అవుతుంది. రెసిడెన్స్ స్టార్ట్ అయితే సినిమాలు కావాలి, మల్టీప్లెక్స్ కావాలి, హోటల్ కావాలి, మెడికల్ స్టోర్ కావాలి, హాస్పిటల్ కావాలి. ఆ ఏరియా ఇప్పుడు మీరు చూసుకుంటే కుక్కటిపల్లి వాడు వచ్చి చిబోలీలోనో లేకపోతే సెకండ్ అవర్లో ట్రీట్మెంట్ తీసుకోడు.
ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్
Because Nallagandla అక్కడ ఆ ఏరియా సపరేట్, గచ్చిబౌలి ఆ ఏరియా సపరేట్. ఇంతకుముందు ఒకటో రెండో ఉంటే ఎక్కడి నుండో ఎక్కడికో వచ్చేవారు. ఇప్పుడు కుషాయి కూడా ఆయన ఇక్కడికి వచ్చాడంటే గచ్చిబౌలికి రాడు. అంటే అక్కడ ఆ ఏరియా డెవలప్ అవగానే మిగతా అన్నీ ఆటోమేటిక్గా.
వచ్చేస్తాయి.
ఇప్పుడు మీ బ్రాండెడ్ రీటైల్ స్టోర్స్ శాంసంగ్ కానీ, టాటా కానీ, రిలయన్స్ ఇవన్నీ చూసుకుంటే ప్రతి ఏరియాలో కూడా ఉన్నాయి.
Bajaj electronics.
Bajaj electronic huge stores.
అవును.
సో ప్రతి దగ్గర ఉన్నాయి. అలాంటి టౌన్షిప్స్ లాగే ఇప్పుడు ఇది కూడా ఒక టౌన్షిప్ కింద లెక్క. కాకపోతే ఇక్కడ కొద్దిగా more improved plan, improved version, improved design. So దానికి వాళ్ళు ల్యాండ్ పూలింగ్ చేయాలి, ప్రాసెస్ ఉంది. Decision is good, but implement చేయడానికి definitely Rome is not built in one day.
That's true.
ఒకరోజు అంటే ఒక కొంత టైం అనేది. ఇప్పుడు RRRR ఎప్పుడో డిక్లేర్ చేసి ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ స్టార్ట్ అయింది. It's both central and state government project.
Okay.
చాలామంది మాకు అడ్వైజ్మెంట్ కోసం వస్తారు, అంటే ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ కోసం వస్తారు. ఇక్కడ పెట్టేస్తాను సార్, అక్కడ పెట్టేస్తాను సార్ అంటే ఇప్పుడు బయట ఎస్పెషల్లీ ఎన్ఆర్ఐస్కి ఏమవుతుందో తెలియదు. Out side Hyderabad, out side Telangana వాళ్ళకి తెలియదు. ఏపీ తెలంగాణ కొద్దిగా ఇటు అటు ఉంటాయి కానీ మిగతా వాళ్ళు ఎవరికి తెలియదు what are the latest develop. మొన్న నిన్న ఒక ఆయన వచ్చాడు, 2 crores investment పెడతానని. సార్ శ్రీశైలం హైవేలో కొనుక్కుంటాను అన్నాడు, which is now in totally disturbed area. Pharma City రద్దు చేస్తారు, షిఫ్ట్ చేస్తారు. సో ఇప్పుడు అక్కడ ఏం చెప్పాలని ఇప్పుడు ఆయనకు తెలియదు, లేటెస్ట్ ఆయనకు తెలియనే తెలియదు ఫార్మాసిటీ తీస్తారు అక్కడ నుండి. సో ఇప్పుడు బ్లైండ్గా ఇన్వెస్ట్ చేస్తే లాస్ అంటే కొద్దిగా అంత గ్రోత్ అనేది కొద్దిగా డిస్టర్బ్డ్ అయ్యింది. మళ్ళీ సెటిల్ అయితే అవుతుంది, లేకపోతే అవ్వకపోవచ్చు. ఇప్పుడు మీరు ఇందాక అడిగారు విజయవాడ హైవే ఏమైంది, వరంగల్ హైవే ఏమైంది, కొంపల్లి హైవే ఏమైంది, మేడ్చల్ హైవే ఏమైంది.
అసలు ఈ మాటల్లోకే రావాలి.
మాటల్లోకి ఎందుకు రావంటే అక్కడ జరగాల్సిన అభివృద్ధి జరగలేదు. That's why it initially the focus has not been in particular zones, which the present CM is trying to fill that bridge the gap.
ఈవెన్గా.
ఈవెన్గా ఇంటెన్షన్ అయితే బాగానే ఉంది, మరి ఎంతవరకు అమలు పరుస్తాం అనేది ఇంపార్టెంట్. సో ఏరియాస్ వల్ల ఏమవుతుందంటే గ్రోత్ కారిడార్ అయిపోయింది. ఇప్పుడు ORR to RRR is growth. Any investment ఓఆర్ఆర్కి ఎన్నో ప్రాబ్లం, RRRకి అటు కానీ ఇటు కానీ 3-4 కిలోమీటర్లు హ్యాపీగా గ్రో అయిపోతుంది మార్కెట్.
అవును.
అండ్ RRR మొత్తాన్ని మొత్తం హోల్ స్టేట్ని కవర్ చేస్తుంది.
ఇప్పుడు మెట్రో వస్తుంది, టౌన్షిప్స్ వస్తున్నాయి, ఫార్మా క్లస్టర్స్ వస్తున్నాయి. అదే ఇప్పుడు మొన్న దావూస్కి వెళ్ళి మన సీఎం గారు ఏదో మరి తెలియ 40,000 క్రోర్స్ డబ్బులు ఇన్వెస్ట్మెంట్లు తీసుకొచ్చారని విన్నాను. So this a positive sign. అంతకుముందు ఇప్పుడు IT minister ఎవరు ఉంటారో అనుకున్నారు, ఇప్పుడు ఐటీలో కూడా మూవ్ అయిపోతున్నారు, శ్రీధర్ బాబు గారు ఉన్నారు. సో చాలామంది ఎవరు అన్నారు, ఒకడు నేను పుట్టపోతే నీకు భార్య ఉండదు అని, నువ్వు పుట్టపోతే ఇంకొకటి ఎవరో ఉంటాడు. ప్రతి అమ్మాయికి అబ్బాయి ఉంటుంది, అబ్బాయికి అమ్మాయి ఉంటాడు. అట్లా ఇప్పుడు ఒక మినిస్టర్ అవుతే ఇంకో మినిస్టర్, గవర్నమెంట్ అయితే పడిపోదు కదా. టీఆర్ఎస్ బీఆర్ఎస్ 5-10 సంవత్సరాలకు ముందు వచ్చింది, అంతకుముందు మరి కాంగ్రెస్ నడిచింది కదా, అంతకుముందు IT employment ఉంది, అంతకుముందు డెవలప్మెంట్ ఉంది, అంతకుముందు రూట్స్ ఉన్నాయి.
ఉంది.
సో సబ్స్టిట్యూషన్ కొద్ది టైం పడుతుంది. ఇప్పుడు యూట్యూబ్లో కూడా ఎంతోమంది స్పీకర్స్ మాట్లాడతారు, మీరే అన్నారు, బట్ ఎంతమంది కంటెంట్తో మాట్లాడుతున్నారు, ఎంతమంది బేస్తో మాట్లాడుతున్నారు, ఎంతమంది లాజిక్గా చేస్తున్నారు, ఎంతమంది అనాలిసిస్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. బతకడం కాదు ఇంపార్టెంట్, ఎలా బతికావు, ఏ లైఫ్ స్టైల్లో బతికావు, ఎంత హుందాతనంగా బతికావు అనేది ఇంపార్టెంట్.
అవును.
డబ్బులుంటే మేనర్స్ రాదు, డబ్బులుంటే నాలెడ్జ్ రాదు. నాలెడ్జ్ ఉన్నవాడికి తెలిసిపోతుంది. మీరు ఒక పర్సన్తో మాట్లాడితే నాలెడ్జ్ ఉందా లేదా. నేను అందుకని చాలా మంది బిల్డర్తో మాట్లాడమని చెప్తాను, మీకు ఏజెంట్తో మాట్లాడమని చెప్తాను. మాట్లాడితే they will come out.
Yes.
వాళ్ళు ఇచ్చే బాడీ లాంగ్వేజ్, వాళ్ళు ఇచ్చే ఎక్స్ప్రెషన్ దాన్ని బట్టి ఉంటుంది.
ఎంత కాన్ఫిడెన్స్తో చెప్తున్నారని.
ఎంత కాన్ఫిడెన్స్ చెప్తారు, ఎంత నాలెడ్జ్. నేనేమంటున్నాను, నేను ఎవరైనా ఏజెంట్ పెట్టుకుంటే ఈ ఏరియాలో నువ్వు గత 5 సంవత్సరాలు ఎన్ని ట్రాన్సాక్షన్ చేసావు అంటాను. 10 చేశాను అంటాడు. ఆ 10 మంది నెంబర్లు అని అంటుతాను, ఇవ్వడు, ఎందుకంటే నేను చేయలేదు కాబట్టి. అది కొంతమంది నిజంగా చేసుంటే ఇస్తారు. So pros and cons
CM Revanth Reddy గారు డివైడ్ చేసిన జోన్స్ ఈ అర్బన్, సబర్బన్, రూరల్ ఏరియా ఏదైతే ఉందో అది ఇంప్లిమెంట్ చేస్తే చాలా బెనిఫిట్స్ ఉన్నాయని అయితే చెప్తారు.
డెఫినెట్గా ఉంది, ఎందుకంటే డెవలప్మెంట్ అన్నిటికీ స్టార్ట్ అయిపోద్ది కదా.
అవును, ఓవరాల్గా.
ఏరియా వైజ్ అంటే మధ్య తరగతి వాళ్ళకి ఇంకా కొద్దిగా మోర్ ఈజీ యాక్సెస్ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడో నిజామాబాద్ ఉన్నాడు, పెద్ద పట్టించుకోం. గద్వేల్ డెవలప్మెంట్ నిజామాబాద్ డెవలప్ అవ్వలేదు కదా.
అవును.
అక్కడ కూడా ఎంపీ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు, ఇక్కడ కూడా ఎంపీ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు. ఇప్పుడు కొత్త సీఎం ఇంకా ఇటుపక్క శ్రీశైలం ఏదో ఏరియా అంటున్నారు. ఇప్పుడు ఆయన ఎవరి నేటివ్ వాళ్ళది, సో ఎవరి డెవలప్మెంట్ వాళ్ళది. కాకపోతే ఓవరాల్గా is thinking about in macro level, not in a micro level.
Yeah,
అది. సో ఇన్వెస్టర్స్కి అయితే నా ఒపీనియన్లో next 10 years the real estate is going to boom అని అనుకుంటున్నా.
Definite.
Now whatever is happening, what is our slow down ఏదైతే ఉందో అది it's temporary gap, it's going to bridge up. ఎందుకంటే 60,000 70,000 కోట్ల ఇన్కమ్ రియల్ ఎస్టేట్లో ఉంది, అది ఎందుకు వదులుకుంటారు? మేబీ ఇంకా ఎక్కువ అవ్వచ్చు ఇప్పుడు ఇన్కమ్. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు ఒక పర్టికులర్ వెస్ట్ జోన్లోనే చేసినప్పుడు ఇంత ఇన్కమ్ వస్తుంది రికార్డ్స్. అదే అన్ని జోన్లు చేస్తే
డెఫినెట్గా ఇన్కమ్ ఎన్నో రెట్లు పెరుగుతుంది.
అంటే ఇప్పుడు హెచ్ఎండిఏలో కూడా 7 జోన్లు ఉన్నాయి. ఆ 7 జోన్లు ఎఫ్ఎస్ఐ అంటే floor space index, every 1000 square మీటర్స్కి G+2 G+4 permission ఇస్తున్నారు. సో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోతుంది.
అవును.
HMD itself is giving.
పాపులేషన్ పెరుగుతుంది, డెఫినెట్గా డిమాండ్ ఉంది కాబట్టి.
అది సో మైగ్రేటింగ్ అవుతూనే ఉన్నారు పీపుల్ ఎవ్రీ డే. ఏంటని చెప్పండి, 500-600 మంది every day they're coming. Maybe ఎక్కువ ఉండొచ్చు, ఇది పాత record. So we hope better to the Telangana state. It should be number 1 state in the country with the support of the government and all other dignitaries.
Yeah.